అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేరణ. రచించిన వారు శ్రీమతి పివి శేషారత్నం గారు. కథలోకి వెళ్దామా? ఎటు చూసినా పచ్చని చెట్లు, పారే నీళ్లు, పచ్చని వాతావరణంతో కలకలలాడే మణిపాల్ అందం ఎంతో నచ్చింది ప్రేరణకి. దానికి తోడు రోజంతా దాదాపుగా ఎప్పుడూ వర్షం పడుతూనే ఉంటుంది. ఏమున్నా లేకపోయినా ప్రతి వాళ్ళ చేతిలోనూ గొడుగే. హైదరాబాద్ ఎండలకి అల్లార్చుకుపోయిన ఆమె ప్రాణానికి ఆ చల్లదనం ఎంతో తెరిపిగా ఉంది. సందీప్ మణిపాల్లోని ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో ఇంజనీర్. చిత్ర కూడా పెళ్లికి ముందే కంప్యూటర్ కోర్సులు చేసి ఉండటంతో ఖాళీగా ఉంటే బోరుగా ఉంటుందని ఆ ఊళ్ళోనే ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తోంది. ఇద్దరూ సాఫ్ట్వేర్ ఉద్యోగులు కావడంతో గులాబీల పానుపు లాంటి జీవితం. కోరిందల్లా సమకూరుస్తూ కంపెనీలిచ్చే కోరినంత స్వేచ్ఛ, వడ్డించిన విస్తరి లాంటి వాళ్ళ జీవితం చూసి తృప్తిగా నిట్టూర్చింది ప్రేరణ. వీకెండ్ కూడా కావడంతో తమ్ముడు సందీప్, మరదలు చిత్ర ఇద్దరూ దగ్గరుండి చుట్టుపక్కల అన్ని ప్రాంతాలు చూపించారు. పరవలు తొక్కుతున్న నేత్రావతి నది నేత్రానందాన్ని కలిగించింది ప్రేరణకి. అక్క, ఇక్కడి నుండి ఉడిపికి పావుగంటే ప్రయాణం, సిటీ బస్సులో వెళ్ళొచ్చేయచ్చు మనము అన్నాడు సందీప్ అక్క ప్రేరణతో. ప్రేరణకి చిన్నప్పటి నుంచి కృష్ణుడంటే మహాప్రీతి. ఉడిపిలో కృష్ణుడిని దగ్గర నుండి చూసేందుకు లేదు, చుట్టూ ఉన్న కిటికీల ద్వారానే చూడాలి. అది అక్కడ ఆచారం. విగ్రహం కూడా ముఖద్వారానికి ఎదురుగా కాకుండా వెనక్కి తిరిగి ఉంటుంది. పూర్వం ఎప్పుడో అక్కడికి ఓ భక్తుడు దర్శనం చేసుకునేందుకొస్తే తక్కువ కులం వాడని చెప్పి అతడిని పెద్దలు గుడిలోకి అనుమతించలేదట. అతడు గుడి బయట వెనక భాగంలో కూర్చొని గానం చేశాడట. ఆ మధురగానం వింటూ ముగ్ధుడైన స్వామి విగ్రహం వెనక్కి తిరిగిందని అక్కడి పూజారి వివరించాడు. మగవాళ్ళనైతే చొక్కాలతో లోపలికి రానివ్వడం లేదు. కృష్ణ దర్శనం అవ్వాలంటే చొక్కా విప్పాల్సిందే మరి. మరి సందీప్కేమో చిన్నప్పటి నుంచి ఇంట్లో కూడా ఎవరి ఎదురుగా చొక్కా విప్పే అలవాటు లేకపోవడంతో అక్కగారికి ఎదురు చెప్పే సాహసం చేయలేక చొక్కా విప్పి లోపలికి వచ్చేందుకు పడుతున్న సందీప్ అవస్థ చూసి చిత్ర గలగల నవ్వటమే కాదు, మహా రొమాంటిక్ లుక్నిచ్చి అతని మొగసిరిని చూసి అప్రయత్నంగానే ఆమె గుండె జల్లుమంది కూడా. పెళ్ళయ్యి 6 నెలలవుతుంది. తామిద్దరూ ఒకరినొకరు తీరిగ్గా చూసుకున్నదెప్పుడు? ఎంతసేపు ఉద్యోగాలతోనే సరిపోతుంది. ఒక్కోసారి రోజుల తరబడి సందీప్కి టూర్లు, భర్తతో కలిసి ఉండటమే అపురూపం.
చిత్రముఖాన్ని తదేకంగా చూస్తుండిపోయింది ప్రేరణ. అసలే పచ్చని రంగు, నవ్వుతుంటే లేత ఎరుపుకి తిరిగిన ముఖం, గులాబీ పెదవులు, వర్షపు తడికి నుదుట అక్కడక్కడా అతుక్కున్న ఉంగరాల జుట్టు ఎంతో అందంగా అనిపించి సుతారంగా మరదలి చెంపలు పునికింది. సందీప్, నువ్వు చాలా అదృష్టవంతుడివిరా. అక్క, ముందు దేవుడిని చూడు, ఆయన ఇంకా సౌందర్యవంతుడు. అక్కయ్య భావం అర్థమై నవ్వాడు సందీప్. చాలేరా, ఎక్కడ సౌందర్యం ఉంటే అక్కడ భగవంతుడున్నట్టే. సరే పదండి పదండి, ఉడిపి వచ్చిన వాళ్ళు కృష్ణ పరమాత్మ పెట్టే భోజనం చెయ్యకుండా వెళ్ళకూడదట మన అమ్మమ్మ అంటూ ఉండేది. అక్కడేమో పంక్తి భోజనాలకి ఏర్పాట్లు జరిగిపోతున్నాయి. అయినా ఇక్కడికొచ్చి 6 నెలలయ్యింది, మీరు ఇవన్నీ చూసినట్టు లేదేంట్రా? అయినా నా మతి మండ, కొత్తగా పెళ్ళైన దంపతులు మీరు మీ బావలాగా ప్రేమయాత్రలు కోరుకుంటారు గాని ఇవెందుకు? అయినా చిత్ర, నా పుణ్యమా అని కృష్ణుడిని దర్శనం చేసుకున్నావు. ఏడాది తిరగకుండానే నాకు బాలకృష్ణుడు లాంటి మేనల్లుడని ఇవ్వాలి సుమా. 30 ఏళ్ల ప్రేరణ ముదిపేరక్కలా మాట్లాడుతోంది. అమ్మో, అప్పుడే పిల్లలా? అప్రయత్నంగా అనేసింది చిత్ర. ఇద్దరి కెరీర్లకి అడ్డని తాము ఫ్యామిలీ ప్లానింగ్ అమలు చేస్తున్నట్టు వదినగారికి తెలీదు మరి. ఇదిగో అమ్మాయి, అలాంటివేమీ కుదరదు. మా ఇళ్లల్లో ఏడాది తిరగకుండానే బిడ్డని కనాల్సిందే. కానీ అక్క, మరి నీకు ఏడాది తిరిగేసరికి కవలలు కదే. చాలేరా, నోరు మూసుకో, పద, లైన్ పెద్దదవుతుంది. ప్రేరణ సందీప్కి పెదనాన్న కూతురే అయినా అతనికి అక్కా చెల్లెలు లేకపోవడంతో ప్రేరణ దగ్గర చనువెక్కువ. పైగా వయసులో కూడా 4-5 ఏళ్లు తేడా. ఒక్కచోటే పెరగడంతో ప్రేరణకి సందీప్ అంటే సొంత తమ్ముళ్ళ కంటే మమకారం ఎక్కువ. శృంగేరి కూడా మొత్తం వానే. శారదామాతను అక్కడున్న శివాలయాన్ని చూసేసరికి పూర్తిగా తడిసి ముద్దయ్యారు అందరూను. చలిగాలి బాగా ఉండటంతో తడిసిన బట్టలతో చిత్ర వణికిపోతుంది. పోనీ ఆ వల్టెకి అక్కడే ఉండిపోదామా అంటే మర్నాడు సోమవారం, ఇద్దరికీ డ్యూటీలున్నాయి. ప్రేరణకి వాళ్ళిద్దరినీ చూస్తే జాలేసింది. కొత్త దంపతులకు దొరికిన సెలవుల్ని వాళ్ళకిష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేయనివ్వకుండా తను తీర్థయాత్రకు వచ్చినట్టు తిప్పింది. ఆ మాటంటే సందీప్ నవ్వాడు. అక్క, అసలు బావని వదిలి నువ్వు మా ఇంటికి రావడమే అపురూపం. నీకు ఇవన్నీ చూపించకపోతే ఎలాగక్కా? అవును వదినా, అన్నయ్య గారు కూడా వచ్చుంటే. నువ్వేంటి మీ అన్నయ్య గారి తరపున వకాల్తా పుచ్చుకున్న దానిలా? అయినా నేను లేకపోతే అక్కడ గడవదా? వాళ్ళని చూడకుండా నేను ఉండలేననుకున్నావా? అదేంటక్క అలా అంటున్నావు? కొంపదీసి బావతో పోట్లాడిగానే వచ్చావా ఏంటి? ఆ, ఇక్కడికి రావడానికి పోట్లాడాలా ఏంటి? దగ్గరుండి మీ పెళ్లి చేసిన దాన్ని మీ మంచి చెడ్డా చూడొద్దు నేను. ఎప్పుడో పిల్లల పరీక్షలు అవి అయ్యి అట్లా అంటే అల్లుడొచ్చేదాకా అమావాస్య ఆగుతుందా?
అర్థమైపోయిందక్కా, బావిప్పుడు వెళ్ళొద్దన్నాడు అవునా? ప్రేరణ మాట్లాడలేదు కానీ ముసిముసిగా నవ్వుకుంది. బస్సు పరిగెడుతుంటే మరింత చలిగా ఉంది. చిత్రని ఏదో వంకపెట్టి సందీప్ పక్కకి తోసి తను వేరే పెద్దావిడ పక్కన కూర్చుంది ప్రేరణ. ప్రేరణకి భర్త విశ్వం గుర్తొచ్చాడు. అతనికి ఇలాంటి వాతావరణమంటే మహా మక్కువ. తమ హనీమూన్లో కూడా కావాలని అడవులన్నీ తిప్పి బట్టలన్నీ తడిసిపోయి తను గువ్వ పిట్టలా వణికిపోతుంటే వెచ్చగా కౌగిలిలో పొదువుకొని చెవిలో చిలిపిగా గుసగుసలాడుతూ కవ్వించేవాడు. పెళ్ళయ్యాకొక్కరోజు కూడా తనని వదిలితే ఒట్టు. ఇద్దరు పిల్లల తల్లైనా ఇంకా పెళ్లినాటి ప్రేరణలానే ఉన్నావంటాడు విశ్వం. తన ఆలోచనల్ని ఎవరూ చదవటం లేదు కదా అని చుట్టూ ఒకసారి చూసి గతంలో నుంచి వర్తమానంలోకి వచ్చి ఓరగా తమ్ముడు మరదలు కేసి చూసింది ప్రేరణ. వాళ్ళిద్దరూ చెరో దిక్కు చూస్తున్నారు కానీ తను ఊహించిన థ్రిల్ ఏమీ వాళ్ళ ముఖాల్లో కనిపించకపోయేసరికి ఆలోచనలో పడింది. కొత్తగా పెళ్ళైన జంట రెండు చేతులా సంపాదిస్తున్నారు. ఎంత హుషారుగా ఉండాలి అసలు. ఓ బంధువులింట్లో పెళ్లిలో కుందనపు బొమ్మలా ఉన్న చిత్రను చూసి మురిసిపోయి చిన్నాన్నను ఒప్పించి మరీ తనే దగ్గరుండి వాళ్ళ పెళ్లి చేసింది. అందుకే సందీప్ కొత్త సంసారం ఎలా ఉందో చూడాలని ఇప్పుడు కాదన్నా భర్తతో కావాలని పోట్లాడి రెక్కలు కట్టుకొని మరీ వచ్చింది. మణిపాల్లో చూడాల్సినవన్నీ చూసి దారిలో హోటల్లోని డిన్నర్ కానిచ్చి ఇల్లు చేరుకునేసరికి బాగా రాత్రైపోయింది. పొద్దున్నే ప్రేరణ లేచేసరికి సందీప్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. తనకి రాత్రి డ్యూటీ. చిత్రని వంట చెయ్యనివ్వలేదు ప్రేరణ. తనకి కావలసినవన్నీ అందించమని సాయం మాత్రం తీసుకుంది. తీరా చూస్తే ఇంట్లో వంట దినుసులేమీ ఎక్కువగా కనిపించలేదు. చిత్ర సిగ్గుపడుతూ చెప్పింది, ఆ వదినా, పగలు నేనొక్కతినే కదా, అందుకే ఏదో ఒకటి హోటల్ నుండి తెప్పించేసుకుంటాను. రాత్రి నేను బయలుదేరే టైంకి సందీప్ వస్తారు, కానీ భోంచేసే వస్తారు. మాకు ఆఫీస్లోనే అన్నీ దొరుకుతాయి కదా, అందుకే అక్కడ తినేస్తాం. ప్రేరణకి ఏదో అర్థమయ్యి అవనట్టు అనిపించింది. మొగుడు పెళ్ళాలిద్దరూ వంటింట్లో ఒకరికొకరు సాయం చేసుకుంటూ చిలిపి జోకులేసుకుంటూ పనిచేస్తుంటే ఆ సాన్నిహిత్యం, అందులోని థ్రిల్ వీళ్ళిద్దరికీ అనుభవంలో లేదన్నమాట. అదే విషయం అయితేనా ఇంట్లో ఉన్నంతసేపు నిమిష నిమిషానికి ఏదో వంకతో వంటింట్లోకొచ్చి తనని తాకుతూ సడన్గా గాలిలోని గిర్రున తిప్పుతూ అల్లరి పెట్టందే వదిలిపెట్టడు. అయినా వీళ్ళిద్దరివి ఇవేం టైమింగ్లు బాబు. ఒకరు ఉద్యోగానికి వెళ్లేందుకు మెట్లు దిగుతుంటే మరొకరు ఇంట్లోకి వచ్చేందుకు మెట్లు ఎక్కుతున్నారు. ఎవరికి ఇష్టమైన తిండి వాళ్ళు ఎక్కడో ఒకచోట తిని కేవలం విశ్రాంతి తీసుకునేందుకు మాత్రం ఇంటికి వస్తున్నారు.
ఇలాంటి వాతావరణంలో కుటుంబాలు ఎంతవరకు నిలుస్తాయి? అసలు వాళ్ళ బంధం బలపడేందుకు ఇద్దరూ కలిసి భోజనం చేయడం కానీ వినోదాన్ని పంచుకోవడం కానీ ఎక్కడున్నాయి? కొత్తగా పెళ్ళైన జంటలోని పారవశ్యం కానీ మెరుపు కానీ వాళ్ళల్లో ఏ కోశానా కనిపించటం లేదు. పైకి గులాబీ జీవనంలా ఉన్నా తమ వెన్నంటి ఉన్న ఈ కంటకాలను గుర్తించగలుగుతున్నారా అసలు వీళ్ళు? ప్రేరణకి విశ్వం గుర్తొచ్చాడు. తనెక్కడ కష్టపడిపోతుందోనని ఇంట్లో ఉన్నంతసేపు తన వెనకే తిరుగుతూ జోకులేస్తూ వచ్చినా రాకపోయినా ప్రతి పని అందుకుంటూ ఎంత కష్టపడుతుంటాడు. పైగా దాన్ని తాను కష్టం అంటే అస్సలు ఒప్పుకోడు. పైగా ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సెలుపేమున్నది అంటూ ఓ పాత పాట దీర్ఘం తీస్తాడు. పాపం తనిలా వచ్చేసింది. పిల్లలతో ఏమవస్థ పడుతున్నాడో ఏంటో. సందీప్ చిత్రల గురించి ఆ రోజు రాత్రి భర్తతో చాలాసేపే మాట్లాడింది ప్రేరణ. తను తిరిగి ఎప్పుడొస్తుందో కూడా చెప్పింది ఓ పాట హమ్మింగ్ చేస్తూ. మర్నాడు డ్యూటీ నుంచి వచ్చిన చిత్ర నిద్రలసట తీరాక వదినా మరదళ్ళు తీరిగ్గా కబుర్లు చెప్పుకుంటూ వంట చేసుకుని తిన్నారు. వదినా, అబ్బా ఎన్నాళ్ళకి కడుపు నిండా తింటున్నానో మనస్ఫూర్తిగా అంది చిత్ర. రోజు ఆఫీస్లోనే ఫ్రీగా సప్లై చేసే పిజ్జాలు, బర్గర్లు, ఐస్ క్రీంలు తిని విసిగెత్తిపోతుంది. వ్యాయామం లేక శరీరం బరువెక్కిపోతుంది కూడా. అయినా తప్పదు మరి. పిచ్చి పిల్ల, బయట భోజనం చూడటానికి ఎంత సొంపుగా ఉన్నా మనసుకి తృప్తికరమైన ఆరోగ్యకరమైన భోజనం కూడా అవసరం మరి అని మనసు భోజనం అన్న పదాలను ఒత్తి పలుకుతూ కావాలనే అంది. చిత్రకి అర్థమైంది. కానీ తనేం చెయ్యగలదు? మామూలు ఉద్యోగుల్లా జీవించేందుకు తమ ఉద్యోగాలు అవకాశమివ్వవు. రెప్ప వేయకుండా మానిటర్ చూస్తూ అసౌకర్యంగా ఉన్నా సరే అలాగే గంటలు తరబడి కుర్చీలు కతుక్కుపోవలసిందే. మెడ మణికట్టు పట్టేస్తుంటాయి. పోనీ నాతో 4 రోజులు హైదరాబాద్ రాకూడదు అని ప్రేరణ అనగానే మరి సందీప్కెలాగా అనలేదు చిత్ర. ఆమె పుట్టింటి వాళ్ళది కూడా హైదరాబాదే. అందుకే హుషారుగా ఒప్పేసుకుంది. సందీప్ కూడా అడ్డు చెప్పలేదు చిత్ర విసిగెత్తిపోతోందని. కానీ తెల్లారేసరికి విశ్వం సూట్కేస్తో తయారయ్యేసరికి ప్రేరణ ఆశ్చర్యపోవడమే కాదు, కంగారు పడింది కూడా ఏమైందో అని. ఏమైందండి చెప్పా పెట్టకుండా వచ్చారు? పిల్లలేరి? ఆ, నా జేబులో ఉన్నారు, తీసుకో. లేకపోతే అంత దూరం నుంచి నీకోసం వచ్చాను. పతిదేవుడిని కాస్త ఎలా ఉన్నారని అడగడం లేదు అసలు నిన్ను అంటూ ప్రేరణ తల మీద మొట్టేందుకు ముందుకు వస్తుంటే చిత్ర అక్కడి నుంచి పారిపోయింది సిగ్గుతో.
నేను అనుకుంటూనే ఉన్నానన్నయ్య, ఇవాళ కాకరిచింది చుట్టాలొస్తారని. భోజనాల వేళ అంది చిత్ర. ఆ రోజులు పోయాయమ్మాయి, కాకి కంటే ఎక్కువ అరుస్తూ నేనే వచ్చాను మా ఆవిడ్ని తీసుకుపోవడానికి. అన్నయ్య, పిల్లలేరి, వాళ్ళని తీసుకొస్తే బాగుండేది కదా. ఆ సెలవులు ఇచ్చేశారు కదమ్మా, ఇల్లు పీకి పందిరేస్తుంటే వాళ్ళ అమ్మమ్మ తాతయ్యల దగ్గర దిగపెట్టాను. వాళ్ళకక్కడ అలవాటే, నాకే ఈ విరహం అలవాటు లేనిది. మీ వదిన గారికేంలే, అసలు ఇన్ని రోజులు నన్ను విడిచి దిగులుగా అన్నాడు విశ్వం. ఇదిగో చాలు చాలు గాని ఇటు రండి. భర్త ఇంకేం మాట్లాడేస్తాడో నన్న కంగారుతో పిలిచింది ప్రేరణ. ఆ వస్తున్నా, ఎప్పుడెప్పుడు పిలుస్తావా అని చూస్తున్నా. ఇదిగో చెల్లై, మీ వదిన ఎందుకో పిలుస్తోంది, బహుశా బాకీ తీర్చడానికి అనుకుంటాను. బాకీయా? తెల్లబోయింది చిత్ర. ఆ సందీప్కి నీకు బాకీలుండవా ఏంటి? అయ్యయ్యో, ఈ మనిషికి బొత్తిగా సిగ్గు లేకుండా పోయిందమ్మా, విసుక్కుంది ప్రేరణ. ఏమిటో పిలిచావు? వెన్నెల్లోని వేడి ఉన్నది, విరహంలోనే హాయి ఉన్నది అని ఫోన్లో నన్ను కవ్విస్తావా? రాత్రవని నీ పని చెప్తాను. ఇప్పటికి మాత్రం నీ బాకీ ఇదిగో, మరి నా బాకీ ఎప్పుడు? వెనక నుండి అంటున్న భర్తను బలవంతంగా తప్పించుకుని బయటికి వచ్చిన ప్రేరణ చెక్కిళ్ళు ఎర్రగా కందిపోవటం చిత్ర ఓరకంటితో గమనించి ఆలోచనలో పడింది. ఆ రోజు చిత్రని వంటింట్లోకి రానీయకుండా భార్యాభర్తలిద్దరూ చకచకా వంట చేసేశారు. రాత్రి డ్యూటీ నుంచి అలసటగా వచ్చిన సందీప్ బావని చూడగానే ఎగిరి గంతేశాడు. అందుకేనా వంటింట్లోంచి కమ్మని వాసనలు గుప్పుమంటున్నాయి? చిత్ర, మా బావ వంట ఎంత బాగా చేస్తాడో తెలుసా? ఇంతకీ బావ ఇది కళా నిజమా అని గిచ్చి చూసుకున్నాడు. కళ ఇవాళ నిజమవుతుందిలే నాకు. మీ అక్కయ్య నన్ను విరహంలో పడేసి తానేమో హాయిగా మీతో యాత్రలు చేస్తుంది. సందీప్ చెవికి మరేం వినపట్టం లేదు. అతడు చిత్రకేసి చూశాడు. ఆమె తల వంచుకుని ఉంది. తామిద్దరికీ విరహమేం తెలుసు, ఉరుకులు పరుగులు తప్ప. అసలు ఓ అలగడానికైనా తీరిక ఉంటేనా? మర్నాడు శని ఆదివారాలు కావటంతో అందరికీ ఆట విడుపే. ఉడిపి దగ్గర బస్సెక్కి అరేబియన్ సముద్రం బీచ్కి వెళ్ళి అరగంటైనా గడవకముందే పెద్ద గాలి వాన. బస్సు దగ్గరికి పరిగెత్తేలోగానే అంతా తడిసి ముద్దయ్యారు. విశ్వం, సందీప్ తనివి తీరా వానలో తడుస్తూ ఎంజాయ్ చేశారు. ఆడాళ్ళిద్దరూ ఉహుహు అంటూ వణికిపోతుంటే వెక్కిరించాడు విశ్వం. ఇదెక్కడి ముసలమ్మలు దొరికారయ్యా సందీప్, మన ఒంటి వేడికి ఎంత తడైనా క్షణంలో ఆరిపోవలసిందే. బస్సులో చలిగాలి హోరెత్తిపోతుండేసరికి నెమ్మదిగా ప్రేరణను తెలివిగా తన పక్క సీట్లోకి లాక్కున్నాడు విశ్వం. వెనక సీట్లో చిత్ర, సందీప్ చేరో ముసలమ్మ పక్కన సర్దుకోవలసొచ్చింది.
పరిసరాలను లెక్క చేయటం లేదు విశ్వం. కానీ ప్రేరణకే ఒళ్ళు చచ్చిపోయినట్టయి సిగ్గుతో ముడుచుకుపోయింది. కానీ భర్త ఒంటి వెచ్చదనం గుండెల్లోంచి తన్నుకొచ్చే చలి నాపినందుకు ఆనందంగానే ఉంది. ఉడిపిలో బస్సు దిగుతూ చిత్రకేసి చూసింది ప్రేరణ. సందీప్ వేసుకున్న కోటు బస్సులో ఎప్పుడు మారిందో ఆమె ఒంటి మీద ఉంది. అంది ప్రేరణ చిలిపిగా కన్నుగీటుతూ. చిత్రముఖంలో నునిసిగ్గు. మర్నాడు బాగా పొద్దెక్కాక గాని లేవలేకపోయారు సందీప్, చిత్ర. సారీ వదినా, జ్వరం వచ్చినట్టయ్యి కాఫీ కలుపుతున్న ప్రేరణతో అంది చిత్ర గిల్టీగా ఫీలవుతూ. ప్రేరణ ముసిముసి నవ్వులు నవ్వుతూనే, ఏం జ్వరం మరదలా, కొంపదీసి ప్రేమ జ్వరం కాదు కదా? ఇంతకీ నాతో హైదరాబాద్ వస్తున్నావా లేదా? ఆ వదినా, నేను నిర్ణయం తీసుకున్నాను. ఏంటి, నాతో రాకూడదనా? కాదొదినా, ఈ ఉద్యోగం మానేయాలని. ప్రాణానికి సుఖం సంతోషం లేకపోయాక ఎందుకొచ్చిన డబ్బు? కాలక్షేపం కోసం దొరికితే ఏ డే కాలేజీలోనో లెక్చరర్గా చేరుతాను, లేదా ఏ సోషల్ వర్కో చేస్తాను, లేదా లేదా మంచి గృహిణిలా నాలా భర్త పాదసేవ చేసుకుంటూ తరిస్తావా? ఛ, అదేం మాట వదినా, అన్నయ్య గారు నిన్ను పిల్లల్ని కూడా ఎంత ప్రాణంగా చూసుకుంటారో 2 రోజుల్లో అర్థం చేసుకున్నాను. ఇన్నాళ్ళు నేనింత చదువుకున్నాను, ఎందుకు ఉద్యోగం చేయకూడదు అనుకున్నాను. కానీ అన్నగారిని నిన్ను చూశాక నేనేం పోగొట్టుకున్నానో అర్థమవుతోంది. నేను ఈ ఉద్యోగంలో పిల్లల్ని కన్నా మాకు అడ్డేనని ఫ్యామిలీ ప్లానింగ్ అమలు చేస్తూ ఒక ఆనందం అన్నది లేకుండా జీతం కోసమే బతుకుతూ చిచ్చి. సర్లే సర్లే, అయితే నాకు బుల్లికృష్ణుడు గ్యారంటీయేగా. ఛీ పో వదినా, నువ్వు ఉండమన్నా మేమింకా ఉండలేంలే చెల్లెమ్మ, మేమొచ్చిన పని కూడా అయిపోయింది. మాకు కొంపాగూడు ఉన్నాయి. పదవోయ్ నా బంగారం. మంగుళూరు నుంచి హైదరాబాద్కి నేను వచ్చేటప్పుడే ఫ్లైట్ టికెట్స్ బుక్ చేశాను. ఇప్పుడు ఇక్కడి నుంచి మంగుళూరు వెళ్ళాలంటే వర్షంలో 2 గంటలు. మన ఫ్లైట్ 10:30కి. తొందర పెట్టేశాడు విశ్వం. లేచి కళ్ళు నులుముకుంటూ తను వంటింట్లోకి వచ్చి అన్నాడు సందీప్. నీకన్నిటికీ తొందర ఎక్కువే బావా. నాకంటే మీ అక్కయ్యకే ఎక్కువ సుమా. అయినా తొందర నా గురించి కాదు బామ్మర్ది, నీ గురించే. ఇవాళ మీకు హాలిడే, జాలీడే. మేం కూడా త్వరగా మా గూటికి చేరుకొని మా మేడ మీద ఆరు బయట వెన్నెల్లో పక్కలేసుకొని నడు ప్రేరణ. ఫ్లైట్ ఎక్కాక భర్తకి మరింత దగ్గరగా జరిగి కూర్చుంది ప్రేరణ. ఇదేంటోయ్, నిన్న మీ మరదలి దగ్గర చాలా సిగ్గుపడ్డావుగా, కొంటెగా నవ్వాడు విశ్వం. అబ్బా, నిన్న బస్సులో మీరు చేసిన అల్లరి వాళ్ళిద్దరూ చూశారేమోనని నేనే సిగ్గుతో చచ్చిపోతేను.
చూడాలనే కదోయ్ అల్లరి చేశాను. గడగడలాడిస్తున్న చలిలో తడిసిన బట్టల్లో వాళ్ళిద్దరూ ఒక చోటికి చేరకుండా ఆపడానికి బస్సులో వాళ్ళిద్దరి పక్కకి చెరో ముసలి ప్రాణాన్ని అతికించడానికి ఎంత కష్టపడ్డానని. దెబ్బకింటికెళ్ళేసరికి ఇద్దరూ ఎంత వేడెక్కిపోయారో చూసావా? పొద్దెక్కేదాకా కళ్ళు తెరవలేదు. అయినా ఇది నీవు నేర్పిన విద్యయే నీరజాక్షి. నేనా? కాదా మరి? మన ప్రణయ జీవితానికి ప్రేరణవు నువ్వే ప్రేరణ. విరహం తర్వాత సంసారం మరింత రంజుగా ఉంటుందనేగా నువ్వు నన్ను అర్థాంతరంగా అక్కడ వదిలేసిలా వచ్చేశావు. అంతేనా? 2 వీకెండ్స్ నా మాటలతో మీ వాళ్ళకి మనసుల్లో వాళ్ళు కోల్పోతున్నదేంటో ప్రేరణ కలిగిస్తూ వాళ్ళిద్దరికీ విరహం కల్పించావు. నా బావమరిది సంసారం గురించి నేను కూడా కాస్తైనా చెయ్యకపోతే ఎలా? అదీగాక ఇంకో కారణము ఉందిలే. బహుశా నిన్న మధ్యాహ్నం నిన్ను నేను బెడ్రూమ్లోకి లాక్కుపోయి వెన్నెల్లోని వేడి ఉన్నది విరహములోనే హాయి ఉన్నది అని యాక్టింగ్ చేస్తూ పాడటం మీ మరదలు విని మనల్ని ఏదో సీనులో ఊహించుకొని ఉండాలి. అయినా కానీ నా స్వీట్లో ఎంత విరహమైతే మాత్రం నిన్న రాత్రి ఈ బక్క ప్రాణిని ఎముకలు విరిగేలా కౌగిలించుకుంటావా? పైగా ఊపిరి సలపకుండా ముద్దులులా. ప్రేరణ గిచ్చిన గిచ్చుకి, విశ్వమరిచిన అరుపుకి ఫ్లైట్లో ముందు సీట్లోని పడుచూ ముసలి జంటలు వెనక్కి తిరిగి చూసి ముసిముసిగా నవ్వుకున్నాయి. కాస్త రొమాంటిక్ టచ్ ఉన్న కథ కదా. కథా సుఖాంతం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.